ఏదైతే కేజీఎఫ్ కాంట్రాక్ట్ స్టాఫ్ చేస్తున్నారో ఈ జీవో 115 ఇది పూర్తిగా ప్రభుత్వం వందరేకి ప్రదర్శించింది. అది నేను ముఖ్యమంత్రి గారు బ్లేమ్ చేయట్లేదు, అధికారులు తప్పుదో పట్టిస్తున్నారు. మరి వీళ్ళు రెగ్యులరైజ్ చేయమని గత 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది. మరి ఈవేళ సచివాలయం ఏఎన్ఎంల్ని ఏ రకంగా తెచ్చారనేది అర్థం కాని ప్రశ్నగా మారింది. ఈ రోజు వీళ్ళేమి ఏఎన్ఎంలు కించపరచట్లేదు, మాకు న్యాయం చేయమని కోరుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పై పవన్ కళ్యాణ్ పై మా నమ్మకం ఉంది, మా సమస్య కోరుతున్నాను. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, దయచేసి ముఖ్యమంత్రి గారు ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి, మీకు తెలుస్తుంది. ఎందుకంటే అధికారులు మేము తప్పులో పట్టిస్తున్నారు. ఈ సమస్యని చిన్న సమస్యని కాస్త పెద్ద సమస్యగా మారుతుంది, గట్టిగా మారుతుంది. దయచేసి 2-3 రోజుల్లో ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి, న్యాయం తేల్చండి. నిజంగా మీరు ఏం చెప్తే అది మీరు ఫాలో అవుతారు తప్ప మీకు వ్యతిరేకించే మనం చేస్తాను. మీరు తెలియకుండా కృష్ణబాబు తప్పు నిర్ణయంతో, తప్పు డైరెక్షన్తో తప్పుగా పట్టిస్తారు. అంత దయచేసి నేను కోరేది ఒకటే, తెలుగు శక్తి మీరు సోమవారం నాడు ఒక కమిటీకి అవకాశం ఇవ్వండి, మాట్లాడండి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. అప్పుడు దాకా జీవో 115 రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తారు.